అన్నీ మనం చూసుకుంటే 85.5% హామీలు మీరు విఫలం చెందారు. మీరు ఏదైతే 99% అమలు చేసామంటా ఉన్నారో అది పచ్చి అబద్ధం. మీకు ఉదాహరణకి మీరు చెప్పిన నవరత్నాల్లోనే సంపూర్ణ మద్యపాన నిషేధం, మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాను, మరి సంపూర్ణ మద్యపాన నిషేధం ఏమైంది? మరి అది ఆ నవరత్నాలు ఒక రత్నం అదే అమలు చేయకపోతే మీరు ఏ విధంగా మేము అన్ని నవరత్నాలు హామీలు చేసామని చెప్పని మీరు ఎలా చెప్పగలుగుతా ఉన్నారు? ఈరోజు మద్యపాన నిషేధం ఏమైంది? మద్యపాన నిషేధం పక్కన పెట్టి మద్యం మీద ఇంకొక 25 ఏళ్లకి ఆదాయాన్ని మీరు ప్రొజెక్ట్ చేసి దాని మీద కూడా అప్పులు తీసుకున్న వాళ్ళు మీరు. దానికి పని ఏమన్నా క్వాలిటీ మద్యం ఇస్తా ఉన్నారా? కల్తీ మద్యం. ఈరోజు పేదవాడి యొక్క ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్న మద్యం, వాళ్ళు అంత డబ్బులు పెట్టి కూడా వాళ్ళు కావాలనుకున్న బ్రాండ్ దొరకని పరిస్థితి. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ప్రత్యేక హోదా ఏమైందో మీకు తెలుసు, విశాఖపట్నం సంబంధించిన రైల్వే జోన్ ఏమైందో తెలుసు, ఇక్కడ మెట్రో ఏమైందో తెలుసు, సుజల స్రవంతి ఏమైందో తెలుసు, ఇక్కడికి వచ్చిన లూలు మాల్ని ఎలా పంపించారో తెలుసు. ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు ఇచ్చిన హామీలు అమలు చేశామని చెప్తే ప్రజలు ఎల్లకాలం కూడా మోసపోరని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ రోజు మీరు అన్నారు 22 ఎంపీలు మీకు గెలిపిస్తే మీరు అన్నారు ఒకటే మాట, కేంద్రం ఎలా ప్రత్యేక హోదా ఇవ్వదో నేను చూస్తాను, వాళ్ళ మెడలు వంచి నేను తెస్తానని చెప్పిన పెద్ద మనుషులు అన్ని ఎంపీలు మీకు నమ్మి ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే మీరు పోయి అక్కడ చేసింది ఏంటంటే మీరు మెడలు వంచాల్సింది పోయి మీరు అక్కడ మెడలు వంచుకొని మోడీ గారికి మసాజ్ చేస్తూ మీరు మీ కేసుల గురించి మాట్లాడుకుంటారు తప్ప ఈ ప్రత్యేక హోదా ఊసెత్తల. ఒక పక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది ప్రాణత్యాగంతో ఎంతో పోరాడి ఆంధ్రుల ఆత్మగౌరవంతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఒక నినాదంతో ఒక ఉద్యమం ద్వారా సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటైజ్ అవుతూ ఉంటే దాన్ని గురించి కూడా మోడీ గారి దగ్గర ఒక్క ముక్క మీరు మాట్లాడని ఆసక్తత. అంతేకాకుండా మీరు ఒకటే చెప్తా ఉన్నారు, ఏదైనా చెప్పాలంటే మోడీ గారికి సొంతంగా మెజార్టీ వచ్చింది, ఆయనకి మన అవసరం లేదు, దేవుడు మనకి అవకాశం ఇవ్వలేదు కాబట్టి నేను అడగలేకపోతా ఉన్నాను. అంటే ఎంత శోచనీయం అంటే పక్క రాష్ట్రాల్లో జార్ఖండ్, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల్లో చిన్న చిన్న రాష్ట్రాలు అక్కడ ఉన్న ముఖ్యమంత్రులు ఏదైనా అక్కడ ఉన్న ఇండస్ట్రీలు ప్రైవేటైజ్ చేస్తామంటే వాళ్ళు ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు బాధ్యత తీసుకుంటున్నారు. ఎవరు వస్తారో రాండి చూస్తాను ఇక్కడికి, ఈ ఇండస్ట్రీ ఎవడన్నా ప్రైవేటైజ్ చేసి తీసుకుంటే వాళ్ళు ఎలా నడుపుతారో మేము చూస్తామని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడితే అక్కడికి ఎవరూ రాకుండా ఆ ప్రైవేటైజేషన్ ప్రాసెస్ ఆగిపోయింది. మరి ఆ మాత్రం దమ్ము ధైర్యం మన ముఖ్యమంత్రి దగ్గర లేదు.
అంత గట్టిగా చెప్పనవసరం లేదు. కనీసం అందరూ అఖిలపక్ష పార్టీని మోడీ గారి దగ్గర తీసుకెళ్ళి స్టీల్ ప్లాంట్ ప్రత్యేకత ఏంటి, విశాఖపట్నంలో దాని ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, ఇది ఎలా సెంటిమెంట్గా ఉంది, ఆంధ్రుల యొక్క మనోభావాలకి స్టీల్ ప్లాంట్ ఏ విధంగా లింక్ ఉంది, కాబట్టి దీన్ని మీరు ప్రైవేటైజ్ చేయొద్దు, దీనికి సపోర్ట్ చేయండి అని చెప్పి ఒక అఖిలపక్షం తీసుకెళ్లే దమ్ము ధైర్యం కూడా లేని ముఖ్యమంత్రి మీరు ఈరోజు మళ్ళీ తగుదనమ్మా అని చెప్పని ఓట్లాడటానికి వస్తే ప్రజలు ఏ విధంగా మీకు మద్దతు ఇస్తారో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు పెన్షన్లు, ఈరోజు ఒక బర్నింగ్ సమస్య. మామూలుగా గత కొద్ది రోజులుగా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఎవ్రీ మంత్ 1 తారీఖులో నుంచి ఆ వృద్ధులు, వికలాంగులు, వితంతులు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళి ఇచ్చే ఒక పద్ధతి ప్రవేశపెట్టారు. అయితే దీన్ని ఎన్నికల సంఘం ఏదైతే వాలంటీర్లని ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ చేయకూడదని చెప్తే దాన్ని రాజకీయం చేసి, మరి నీ రాజకీయం ఎంత నీచాతి నీచంగా ఈ రాజకీయం ఉందంటే 85 ఏళ్ళు, 90 ఏళ్ళు లాంటి వృద్ధులు అటువంటి వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళని అష్ట కష్టాలు పెట్టే విధంగా దాన్ని కక్ష తీర్చుకుంటున్నామంటే ఇంతకంటే నీచమైన రాజకీయం ఉండదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏం చెప్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాలంటీర్లని తీసేమంది కాబట్టి వాళ్ళకి పెన్షన్లు ఇంటికి వెళ్ళి ఇవ్వట్లేదు. ఈరోజు వైన్ షాపుల దగ్గర నువ్వు ఆఫీసర్లు పెట్టి వైన్ షాపులు రన్ చేపిస్తా ఉన్నావు. పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయితే ఆ సినిమా టికెట్లు సరిగా అమ్ముతారో లేదో చెక్ చేయడానికి నీకు రెవెన్యూ ఆఫీసర్లు వాళ్ళు వెళ్ళి పనిచేస్తూ ఉన్నారు. మరి దాదాపు 1,00,000 పైగా మందిగా సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఈరోజు ఎంతోమంది రెవెన్యూ ఉద్యోగస్తులు ఉన్నారు. మరి చాలా రాష్ట్రాల్లో ఈ వాలంటీర్ల వ్యవస్థ లేదు, అయినా సరే అక్కడ అన్ని కార్యక్రమాలు అవుతా ఉన్నాయి. ఇంతమంది ఉంటే నువ్వు ఇంటి దగ్గర పెన్షన్లు ఇచ్చే మెకానిజం చేయకుండా కేవలం ఈ నెపం తెలుగుదేశం పార్టీ మీద వేయటం కోసం ఆ పెన్షన్లు ఇంటికి లేకుండా పాప ముసలి వాళ్ళని, ముతక వాళ్ళని, ఆ దివ్యాంగుల్ని వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళని ఆఫీసుల చుట్టూ తిప్పుతూ ఇదంతా నెపం తెలుగుదేశం పార్టీ మీద వేస్తూ ఉంటే దీన్ని ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. మీ ఉద్దేశం ఏంటో మీది ఎప్పుడు కూడా ఈ శవరాజకీయాలే, ఈ నీచమైన రాజకీయాలే మీకు అలవాటు కాబట్టి మీ ఉద్దేశం ఏంటో ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది. మీ దగ్గర డబ్బులు లేవు. ముందు ఏదైతే పెన్షన్ల కోసం ఉన్న అమౌంట్ ఉందో దాన్ని మీరు డైవర్ట్ చేసి మీకు అన్యాయులుగా తొత్తులుగా ఉన్న కాంట్రాక్టర్లకు మీరు పేమెంట్ చేసి మీరు పెన్షన్లు టయానికి ఇవ్వడానికి డబ్బులు లేకపోతే ఆ నెపం తెలుగుదేశం పార్టీ మీద వేసి ఈరోజు మళ్ళీ దాన్ని ఈ విధంగా వాళ్ళని ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ ముసలి వాళ్ళ యొక్క శాపనార్థాలు మీకు ఖచ్చితంగా తగులుతాయి, వాళ్ళ పాపం మీకు గ్యారెంటీ తగులుతుంది. వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇచ్చే మెకానిజం మన దగ్గర ఉన్నప్పుడు కూడా వాలంటీర్లని ఆపారు అనే ఉద్దేశంతో మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టేది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మీరు ఆ పెన్షన్లు కూడా చూసాం, మీరు ఆ రోజు హామీ ఇచ్చారు, నేను 3000 చేస్తా అని చెప్పని.
దాన్ని 5 సంవత్సరాల్లో సంవత్సరానికి 250 లక్షలు పెంచుకుంటూ మొన్న జనవరికి 3000 చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు 2014 అధికారంలోకి వచ్చే సమయానికి 200 రూపాయలు పెన్షన్, దాన్ని ఒకేసారి 2000 రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఆ 2000 రూపాయలే కాదు, రేపు మరి ఎలాగో ఎలక్షన్లో ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాం. 24లో ప్రభుత్వం స్థాపించిన తర్వాత 4000 రూపాయలు పెన్షన్ చేయబోతా ఉన్నాం. 4000 రూపాయల పెన్షన్లు ఎలాగైతే గతంలో ఇంటింటికి తెచ్చిచ్చారో 1వ తారీఖున ప్రభుత్వమే వాళ్ళ ఇంటికి వచ్చి 4000 రూపాయల పెన్షన్ అందించే ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నామని చెప్పని తెలియజేసుకుంటూ, ఇప్పటికే మీరు చూశారు సూపర్ 6.